భాగ్యము విష్ణు కథ.
శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనూభవౌద్వౌ శ్రీమచ్చటారిచంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. తత్వేన యస్యతజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గతదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. భగవద్బంధులరా, పరాశర మహర్షి వేద విభాగాన్ని వ్యాసులు ఎలా చెప్పారో చెప్తున్నప్పుడు ప్రణవ వైశిష్ట్యాన్ని చెప్తున్నారు. ఓంకారానికున్న గొప్పతనం ఉపనిషత్తులన్నీ చెప్పాయి. ఆ చెప్పినప్పుడు ఓంకారం అన్నది త్రిమాత్రకమే, అకార ఉకార మకారములు ఇంతే. కానీ ప్రణవాన్ని మనం ఎన్ని రకాలుగా వాడుకుంటున్నామంటే, వెనకటి రోజుల్లో పాండవ ఉద్యోగ విజయాల నాటకాన్ని షణ్ముఖి ఆంజనేయరాజు గారు ఇలాంటి వాళ్ళు పాడుతుండేవారు పద్యాలు. పద్యం అయిపోయిన తర్వాత రాగాలాపన 5-6 నిమిషాల సేపు ఉండేది. అలాగే ఒక మహానటుడు దుర్యోధన వేషం వేసినప్పుడు మయసభ సీన్లో ఓ చోట అట్టహాసం చెయ్యాలి, నవ్వాలి. ఆ మహానుభావులు ఇప్పుడు కూడా ఉన్నారు. ఆయన సుమారు 45 నిమిషాల సేపు ఆగకుండా నవ్వుతారు. అలాంటివన్నీ అక్కడ స్టేజీ కోసం వాటి కోసం అని చెప్పి మంత్ర ఉపాసన చేసేటప్పుడు మాత్రము మంత్రములని మన ఇష్టం వచ్చినట్టుగా సాగదీయడము, ఖండించడము, మెలికలు తిప్పడమో చెయ్యకూడదు. ఇది ప్రణవము, ఓం అంతే, 3 మాత్రలతోటే ఉచ్చరించాలి. అలాంటి ప్రణవాన్ని ధ్రువం ఏకాక్షరం బ్రహ్మ ఓం ఇత్యేవ వ్యవస్థితం, ఓం అని పేరయ్యా దానికి అన్నారు. బ్రహ్మ అని ఎందుకన్నారు చెప్తున్నాడు ఇక్కడ. భత్వాత్ బ్రహ్మణత్వాచ్చ తత్ బ్రహ్మ ఇతి అభిధీయతే. ఓంకారానికి బ్రహ్మని పేరెందుకు? అది పెద్దది గనక, గొప్పది గనక, వ్యాపిస్తుంది గనక. బృహత్వాత్ అంటే వేదాలుగా విడిపోయినా కూడా భావం మారది గనక ధ్రువం. బృహత్వాత్ పెద్దది, ఎంచేత దీని లోపలే భూహు భువః సువహ అని 3 వ్యాకృతులున్నాయి, అందుకని ఇది బృహత్వాత్. తరువాత ఇది కారణావస్థ అంటారు. అంటే ఏదైనా ఏర్పడడానికి ఒక కారణం ఉండాలి. భూహు భువః సువహ అన్నవి కారణ దశ లోపల 3 వ్యాకృతులు, 3 అక్షరములు. తరువాత బ్రహ్మణత్వాత్. ఈ మూడు కూడా మూడు విశాలమైన సన్నివేశాలని మనకిచ్చాయి. అంటే గొప్పది, వివరించేది రెండూ ఉన్నాయి గనక ఓం అంటే బ్రహ్మ. బ్రహ్మ ఉపాసన అంటే అర్థం ఏమిటి? ఓంకార ఉపాసన. అంచేతనే మనం ఉపాసన చేసేటప్పుడు ఏదైనా నామావళి చదువుతున్నాం అనుకోండి, ఓం తోడి చేర్చే చదవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం శ్రీమాత్రే నమః ఇలాగా. చాలామంది అడుగుతారు, నామావళి చదవమన్నారదా ఓంకారం చదవాలా వద్దా అని. ఓం కలపనట్టయితే అది మంత్రము కాదు. అలాంటి ప్రణవము అక్కర్లేకుండా చదివే మంత్రం ఏమిటి? రామమంత్రమే. రామ్ రామాయ నమః అన్నదొక్కటే ఉంది. అందుకని ఇక్కడ మైత్రేయునికి చెప్తున్నారు బ్రహ్మ అని పేరు. అందుకనే ప్రణవం గురించి చెప్పేటప్పుడు మనకి వేదంలో కూడా చెప్తారు, ఏకపది గౌరీర్మిమాయ సలిలాని తక్షతి సా ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి. అదే రెండు కింద మారింది, అదే మూడయ్యింది, నాలుగయ్యింది, ఆరు వేదాంగములు, రెండు ఇతర శాస్త్రం, 8, 9 ఉపవేదాలతో కలుపుకుంటే 9 అయ్యాయి. ఇలా రకరకాలుగా సహస్రాక్షర పరమే వ్యోమన్ అలా మారిందయ్యా అంటారు. అలాంటి ప్రణవాన్ని ఉపాసించండి. ప్రణవావస్థితం నిత్యం భూర్భువస్సవరిచ్యతే. ప్రణవము లోపలే భూహు భువః సువహ అన్న వ్యాకృతులున్నాయి. ఋక్ యజు సామ అధర్వాణం యతస్మై బ్రహ్మణే నమః. ఇలాంటి బ్రహ్మకి నమస్కారం. ఎలాగా వీటిలోంచే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము జన్మించాయో ఈ నాలుగిటికి మూలకందమైనది ప్రణవము. ఆ ప్రణవానికి నమస్కారము. జగత ప్రళయోత్పత్త్య యత్తత్ కారణ సంజ్ఞితం మహతః పరమం గుహ్యం తస్మై సబ్రహ్మణే నమః. జగత్తు యొక్క సృష్టి స్థితి లయ కూడా వీటికి మూలమైన తత్వాలు ఈ మూడు అక్షరాల్లోనూ ఉన్నాయి. అందుకని అలాంటి ప్రణవానికి నమస్కారము. మూల రూపం ఒకటి ఉంది, కారణమైంది ఒకటి ఉంది, గొప్పదైంది, అతి రహస్యమైంది. అలాంటి బ్రహ్మకి నమస్కారం. అతి రహస్యము అంటే అర్థమేమిటి? గురువు దగ్గర కూర్చుని సాధన చేస్తే తప్ప దాంట్లో ఉన్న విశేషం బోధపడనిది. అలాంటి బ్రహ్మకి నమస్కారము. యస్మాత్ ఉచ్చార్యమాణ ఏవ బృహతి బృంహయతి తస్మాదుచ్యతే పరం బ్రహ్మ. వేదం కూడా చెప్తోంది ఓంకారాన్ని. దీన్నే, దీంట్లోంచి అన్నీ వస్తాయి, దీన్నే గొప్పగా చెప్తాము. అందుకని ఓంకారానికి పేరు బ్రహ్మ.
అంతేకాదు, అగాధం అపారం అక్షయం జగత్ సమ్మోహనాలయం. ఈ ఓంకారం ఎలాంటిది? అగాధం, ఇంతటి పరిమితి కలిగినది, ఇంతటి వైశిష్ట్యం ఉంది అని చెప్పడానికి ఎవరైనా ప్రయత్నిస్తే చెప్పలేరు. అపారం, నేను ప్రణవాన్ని ఉపాసించి ఫలితాన్ని పొందాను, ఇక నేను ఉపాసన చెయ్యక్కర్లేదు అని ఎవడూ కూడా అనడానికి వీల్లేదు. అక్షయం, దాని లోపల మార్పు అన్నది ఉండదు, ఏనాడు మారదు ఎక్కడికి వెళ్ళినా కానీ. అంతేకాదు, జగత్సమ్మోహనాలయం, తెలివి తక్కువ వాళ్ళని, స్వల్పబుద్ధి కలిగిన వాళ్ళని, అల్పజ్ఞానం కలిగిన వాళ్ళని మాకంతా తెలిసిపోయింది అనిపించేలాగా మురిపించేది, మరిపించేది, సకల జగత్తుని కూడా మోహింపజేసేది కూడా ఓంకారమే. దీనికే ఉదాహరణ ఎక్కడుంది? శ్రీమద్ రామాయణంలో ధనుస్సు, శివధనుస్సు ఉంది. ఆ ధనుస్సుని మహారాజులంతా ఎత్తలేకపోయారు, ఒక్క రాముడు ఎత్తాడన్నారు. మరి కొంతమంది కొంచెం కథల్లోకి వెళ్ళి శివభక్తుడైన రావణాసురుడు కూడా ఎత్తలేకపోయాడు, ఎత్తి మీద పడేసుకున్నాడు అన్నారు. ఏమిటి దీంట్లో అంతరార్థము? ఆ శివధనుస్సు ఏదో కాదు, ఓంకారమే. ప్రణవోక్షయం ధను సరోఖ్యాత్మ బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే. ఓంకారమే ధనుస్సు. ఓంకారం పైభాగము అకారము, కింది భాగము మకారము, మధ్యలో రెండిటినీ కలిపి ఉంచేది ఉకారము. అంచేత అకార శబ్దవాచ్యుడు భగవంతుడు, మకార శబ్దవాచ్యుడు ఈ జీవుడు. ఇద్దరినీ కలిపి అట్టే పెట్టేది ఎవరంటే అమ్మవారు. అంచేత అమ్మవారు ఏం చేస్తుంది? భగవంతుణ్ణే కిందకి తీసుకొని వస్తుంది, జీవుడితో కలుపుతుంది. అంటే ధనుస్సు విరిగిందంటే అర్థం ఏమిటి? అకారం వచ్చి మకారంతో చేరింది, ఈ రెండిటి మధ్య ఉన్నది ఉకారము. అంటే జీవ పరమేశ్వరుల ఐక్యాన్ని చెప్పేదది. అందుకని ఇది రహస్యమైనది. ఇతర రాజులు ఎవ్వరూ కూడా ఎత్తలేకపోయారంటే జగత్ సమ్మోహనం. వాళ్ళందరూ మేము వింటిని సాధన చేశామన్నారు తప్ప వింటికి మూలము ఓంకారం అన్నది మర్చిపోయారు. ఉత్తరుడు కూడా గాండీవాన్ని చూడగానే ఒక పాములా కనిపించింది, ఒక శవంలా కనిపించింది. ఎప్పటిదాకా ఆ గాండీవాన్ని ప్రణవ ఉపాసనగా భావించనంత వరకు. గాండీవం అంటే గాం దీవ్యతి, వాక్కులని మంత్రములని ప్రకాశింపజేయునది. ఎప్పుడైతే అది ఓంకారం అని తెలుసుకున్నాడో గాండీవం స్వాధీనమైంది ఉత్తర కుమారుడికి. ఇది అందుకని అగాధం అవ్యక్తం జగత్ సమ్మోహనం స్వప్రకాశ ప్రవృత్తిభ్యాం పురుషార్థ ప్రయోజనం. సత్వరజస్తమో గుణములు అనుసరించి వీటికి ఉండే పురుషార్థాలు కూడా దీనివల్లనే వస్తాయి. అంచేత ప్రతి మంత్రానికి కూడా ఓం చేర్చి తీరాలి మనం. ఆరాధన, ప్రణవ ఆరాధన చేస్తున్నప్పుడు తమో గుణం ఉండనే ఉండదు, సత్వరజ గుణములు మాత్రమే ఉంటాయి. వాటి వల్ల ఫలితాలు లభిస్తాయి.
సాంఖ్యులున్నారు. సాంఖ్యులు కూడా ఓంకారాన్ని తీసుకుంటారు. మూల ప్రకృతికి మూలము ప్రకృతి పురుష వివేకము చెప్పేది ఓంకారము. వాళ్ళు వేదాన్ని అంగీకరిస్తారు. వేదాంత శాస్త్రంలో వేరే పద్ధతిలో చెప్పచ్చుగాక వాళ్ళకి ఓంకారము కావాలి. అది అవిభాగము. తర్వాత అక్షయం బహుధాత్మకం, అలాంటి భగవంతుడికి నమస్కారం అన్నారు. అంటే ప్రణవాన్ని గురించి ఒక 5 శ్లోకాలలో ప్రార్థన చేస్తాడు అక్కడ మైత్రేయునికి చెప్తూ ఆ ప్రార్థనని పరాశర మహర్షి. అంచేతనే వేదం చెప్పిందేమిటి, ఒకటయ్యింది, 3 5 7 9 ఇలా మారిందంటే అర్థం ఇదే. యద్రూపం వాసుదేవస్య పరమాత్మస్వరూపిణ, ఇదంతా కూడా శ్రీ మహావిష్ణువు స్వరూపమే. అకార ఉకార మకారములని చెప్పి వేదం కూడా చెప్తుంది. నారాయణ అనువాకము ఏమంటుంది? ఓమిచ్చగ్రే వ్యాహరేత్ నమయితి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రానికి కూడా ఓంకారం ముందు చెప్పమన్నారు. ఓమితి ఏకాక్షరం బ్రహ్మ నమయితి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. మిగిలిన వాటికి బ్రహ్మశబ్దము చెప్పలే, ఒక్క అక్షరానికి మాత్రం చెప్పారు. అది ప్రణవం గొప్పతనము. చిట్ట చివరిగా చెప్తున్నాడు ఒక్క మాట, ప్రణవం గొప్పతనం ఏమిటో తెలుసునా? స ఋగ్మయ స సామమయ, అదే ఋగ్వేదము నిండినది, అదే సామవేదము. సర్వాత్మ స యజుర్మయ, యజుర్వేదంలో ఉండే మంత్రముల సారమంతా ఓంకారమే. ఋక్ యజు సామ సారాత్మ స ఏవాత్మ శరీరిణాం. అంచేత ఋక్ యజు సామములకి ఆత్మైన ఓంకారమే అందరి జీవరాశుల్లో కూడా లోపల ఉంటుంది. అంటే మన గుండె చప్పుడులో కూడా ఓంకారం కనిపిస్తుంది. ఎక్కడైనా గుడి లోపల గంట కొట్టినప్పుడు ఆ గంట ధ్వనిలో కూడా ఓంకారమే వినిపిస్తుంది. ప్రణవము వినిపించని చోటంటూ ఎక్కడా లేదు అంటున్నాడు పరాశర మహర్షి. అప్పుడు మళ్ళీ వేదాధ్యయనం ఎలా చెయ్యాలో చెప్పే ముందు వేదములు ఎలా విభాగించబడ్డాయో చెప్తున్నాడు. అంటే మనం మూడవ అంశంలో నాలుగవ అధ్యాయంలోకి వచ్చామన్నమాట. ఆద్యో వేద చతుష్పాద చెప్తున్నాడు. నాన్న, వేదము 4 భాగాలుగా ఉండేది. అంటే 4 భాగాలుగా ఉండేదంటే విడగొట్టలేదు, 4 ప్రధాన విశేషాలు ఉండేవి దాంట్లోనూ. శత సాహస్ర సంహిత, 100,000 శాఖలతో ఉండేది అది. అంటే ఏ శాఖ ఎంతటిదో మనకి తెలియదు, అలా నడుస్తూనే ఉంటుంది. తతో దశగుణ కృత్స్నో యజ్ఞ సర్వకామధుక్. అలాంటివన్నీ కూడా ఒక 10 రకాల యజ్ఞములని చెప్పాయి. అంటే ఒకటేమో నిత్యకర్మల్లో చేసే యజ్ఞములు, ఒకటి వైదిక కర్మల్లో చేసే యజ్ఞములు, మొత్తం 10 చెప్పారు. అనంత శాఖలతో ఉన్న వేదము యజ్ఞములని ప్రధానంగా చెప్పింది. యజ్ఞం అనేసరికి సాధారణంగా అందరూ కూడా హోమగుండము, నేతి డబ్బాలు, నవధాన్యాలు ఇలాంటివన్నీ అవసరమా? యజ్ఞం అంటే అర్థం అది కాదు. నీవు మాటలాడే మాటలే యజ్ఞము. నీవు భోజనం చేస్తుంటే భోజనం కూడా యజ్ఞము. నీవు నిద్రపోతుంటే నీ నిద్ర కూడా యజ్ఞము లాంటిది. నీ బ్రతుకే ఒక యజ్ఞములా సాగాలి. అంచేత యజ్ఞం అంటే పూజ, యజ పూజాయామని ధాతువు. భగవంతుని ఆరాధనా రూపమైన ఏ ప్రక్రియ అయినా సరే యజ్ఞమే అవుతుంది. ఈ యజ్ఞములు ఐదు ఐదు రకాలని చెప్పారు కదా. కొందరు మహర్షులు, సిద్ధపురుషులు, శాస్త్రమర్మజ్ఞులు మాత్రమే చేస్తారు. మిగిలిన వాళ్ళు నిత్యము చేసే యజ్ఞములున్నాయి. మొత్తం 10. ఒకటి అగ్నిహోత్రము, రెండవది దర్శపూర్ణ యజ్ఞము, మూడవది చాతుర్మాస్యము, నాలుగవది పశుయజ్ఞము, ఐదవది సోమయజ్ఞము. దురదృష్టవశాత్తు పాశ్చాత్యుల దృష్టిలో భారతదేశంలో యజ్ఞాలంటే పశువులని చంపే చేస్తారు అన్న భావన వాళ్ళ మనస్సులో నాటుకుపోయింది. పశుయజ్ఞం అన్నిటిలో ఉండదు, అన్నిటిలో చంపరు. అశ్వమేధ యాగంలో కూడా 350 పైన పక్షుల్ని జంతువుల్ని కట్టివేస్తారు. యాగము లోపల వాటిని చంపరు. దేవతాహ్వానం అయిన తర్వాత దేవతలంతా హవిస్సులు తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ పక్షులని జంతువుల్ని వదిలివేస్తారు. ఇలాంటివి ఉన్నాయి. కానీ ఎంతవరకు కూడా మనం పాక్షిక దృష్టి, మన దృష్టి ఎంతవరకు పడుతుందో అక్కడికే శాస్త్రం అనుకుంటాం. ఇలాంటి పాశ్చాత్య చరిత్రకారుల కారణం చేతనే భారతదేశంలో యజ్ఞాలంటే బలి చేస్తారు, జంతువులు బలి ఇస్తారు అన్న భావన ఉండిపోయింది. కాదు, ఇవి 5 రకాల యజ్ఞాలు. తరువాత 5 రకాల యజ్ఞాలు ఏమిటి? దేవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము, బ్రహ్మయజ్ఞము. బ్రహ్మయజ్ఞం అంటే మన ప్రాచీన గ్రంథాలు చదవడం, అనుసంధానం చేసుకోవడం, 10 మందికి తెలపడము. మనుష్య యజ్ఞం అంటే ఇంటికి వచ్చే అతిథి అభ్యాగతుల సేవ, భిక్షకులకి సేవ, పక్షులకి జంతువులకి వీటికి సేవ చేయడము. భూతయజ్ఞం కూడా అంతే, పంచభూతములలో ఉండే జీవరాశులకి చక్కగా వాటికి ఆహారాన్ని ఇవ్వడము, ఇది భూతయజ్ఞము. పితృయజ్ఞము మన పూర్వీకుల పేరు చెప్పి వారికి పిండ ప్రదానాదులు తర్పణాదులు చేయడము. దేవయజ్ఞము దేవతాహ్వానంతో దేవతలకి ఆరాధన చేయడం. ఇది అంచేత ఇలాగా ఆయన విభాగించి పెట్టాడు. కాబట్టే పోతన్న గారు వ్యాసుని వర్ణిస్తారు. దాతవు, వేద విభాగ తత్వ నిర్ణేతవు, శృతి విధాతవు అంటూ మొదలు పెడతాడు. అవన్నీ చేశాడు వేదవ్యాసుడు.
అంతే వేదవ్యాసుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణి అంశ, అది గుర్తుపెట్టుకో. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం. ఆయన కృష్ణద్వైపాయనుడు అంటే నదీ తీరంలో, ఆ తీరంలో ఆవిర్భవించాడు. నది మధ్య లంక ప్రదేశం లోపల ద్వీపము లోపల ఆవిర్భవించాడు ఆయన కృష్ణద్వైపాయనుడు. నల్లని వాడు గనక కృష్ణుడు కృష్ణద్వైపాయనుడు. అతడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు. నారాయణం ప్రభుం విద్ధి, ఆయన వేరే అంశ కాదు. కహ అన్యో భువి మైత్రేయ మహాభారత కృద్భవేత్. అలాంటి వాడు తప్ప మహాభారతాన్ని ఎవరు రాయగలరయ్యా? మొత్తం వేద సారమంతా భారతంలో ఉంచి ఎవరు రాయగలరు అని వేద విభాగం ఎలా చేశాడో చెప్తూ, ఇది మనకి పోతన గారి దాంట్లో వస్తుంది, నన్నయ్య భట్టారకల వారి దాంట్లో కూడా వస్తుంది. విశేషంగా వేదవ్యాసుడు పైలుడికి ఋగ్వేదం అప్పచెప్పాడు. వైశంపాయనుని చేత యజుర్వేదాన్ని అభ్యాసం చేయించాడు. జైమిని సామవేదం తీసుకున్నాడు. సుమంతుడు అథర్వణ వేదాన్ని స్వీకరించాడు. రోమహర్షణుడు, ఆయన పేరే సూతుడు, సకల పురాణ వ్యాఖ్యాన వైఖరీ సమేతుడైన సూతుడు అంటారు పోతన్న గారు చాలా ప్రేమగా. ఆ సూత మహాముని పురాణాలు తీసుకున్నారు. దీనికి సంబంధించి పోతన గారి పద్యాలన్నీ అద్భుతమైన ఉన్నాయి ఇక్కడ. ఇలాగా వేదవ్యాసుడు చేసిన పని ఏమిటంటే, ఈ వేద శాఖలన్నీ లుప్తము కాకూడదు అని చెప్పి తన శిష్యుల లోపల ఎవళ్ళెవళ్ళ ప్రత్యేకత ఏదుందో చూచి వారికి అది ఇచ్చాడు. సోయం ఏకో మహావేద తరుహు తేన పృథక్కృత చతుర్థాచ తతో జాతం వేద పాదపకాననం. వేదములనే ఒక అరణ్యాన్ని విస్తరింపజేశాట. ఒక చిన్న చెట్టు, చెట్టు నుంచి వచ్చిన విత్తనాలు నాలుగు చోట్ల వేశారు. అందుకనే మహావృక్షం అంటే దేన్ననాలి? ఏ వృక్షము యొక్క విత్తనముల నుండి అలాంటి వృక్షాలు కొన్ని వందలు వస్తాయో అది మహావృక్షం. ఎవరు గురువు అంటేను తాను నేర్చుకున్న విద్యంతా కూడా అలాంటి విద్యని అంత స్థాయి లోపల ఇంకో నలుగురికైనా అందించగలిగితే, అలాగ నలుగురిని తయారు చెయ్యగలిగితే ఆయన్ని గురువు అనాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా వేదము కాస్త వేద వృక్షము వేద కాననమయ్యింది. ఇక తరువాత ఇంద్రప్రమితి అని, భాస్కరుడని, భోజ్యుడని, శాకల్యుడని, ముద్గలుడు, గోముఖుడు, వీళ్ళందరూ శిష్య ప్రశిష్యులు ఒక్కొక్కళ్ళకిను. వీళ్ళంతా కూడా ఆయా వేద విభాగాలు తీసుకుని వాళ్ళ పద్ధతిలో మళ్ళీ విభాగించి పెట్టి, మళ్ళీ ఆయా విద్యార్థుల తెలివితేటల్ని బట్టి మీరీ భాగాన్ని ప్రచారం చేయండి, మీరీ భాగాన్ని అధ్యయనం చేయండి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక వైశంపాయనుడు యజుర్వేదాన్ని 27 శాఖలుగా విడగొట్టాడు.
శాఖలుగా విడగొట్టి పరమధర్మజ్ఞ గురువృత్తిపరః, ఒక శిష్యుడున్నాడు ఆయన దగ్గర, యాజ్ఞవల్క్యుడు. ఆయన ధర్మము తెలుసున్నవాడు, అంతేకాదు ధారణాశక్తి బాగా ఉన్నవాడు, తపశ్శక్తి బాగా ఉన్నవాడు. కానీ అలాంటి శిష్యుడికి కూడా ఓ ప్రమాదం వచ్చింది గురువు వల్ల. దేనికి? ఒకసారి మహర్షులందరూ కూడా ఒక్కచోట సమావేశాన్ని ఏర్పరచుకున్నారు. ఇప్పట్లో లాగా ఇండియన్ పంక్చువాలిటీ అని చెప్పి మనం ఏదో 6:30కి ప్రారంభించాలంటే ఏ మినిస్టర్ గారు 2 గంటలు లేటుగా వస్తారు, ఆ పిల్లలకి అందరికీ మేకప్ వేసి కూర్చోబెడతాం, వాళ్ళు నిద్రలో పోతారు, అప్పుడు ఇప్పుడు వస్తారు. అలా ఉండడానికి వీల్లేదు. ఆ మహర్షులంతా ఒక నియమం పెట్టుకున్నారు, ఫలానా సమయానికి మనం ఇక్కడ వచ్చి తీరాలి, ఎవడైతే ఈ నియమాన్ని ఉల్లంఘిస్తాడో వాడికి బ్రహ్మహత్యా దోషం పట్టుగాక. ఇది వాళ్ళు పెట్టుకున్న నియమం. మహర్షులు కదా, అందుకని అలాగే వాళ్ళ వాక్యానికి ఎదురెక్కడుంటుంది. ఈ నియమాన్ని ఉల్లంఘించాడు వైశంపాయనుడు. ఇది జరిగిన పని. మరి ఋషుల మాట వృధా కాకూడదు కదా. ఆ వైశంపాయనుడు వస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా తన మేనల్లుణ్ణి కాలితో తన్నాడు. నిద్రపోతున్నాడు మేనల్లుడు, చూసుకోలేదు, కాలితో తన్నాడు, వాడు మరణించాడు. ఇప్పుడు వైశంపాయనుడికి బ్రహ్మహత్యాదోషం పట్టింది. ఇప్పుడు ఈ బ్రహ్మహత్యాదోషం తొలగించుకోవాలంటే మార్గం ఏమిటి? తాను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, కానీ అంత త్వరగా కాదు. అందుకని శిష్యులను అడిగాడు, మీరు కూడా నా తరఫుని ప్రాయశ్చిత్తం చెయ్యండి అని చెప్పి అన్నాడు. అందరూ శిష్యులు ప్రారంభించబోతుంటే యాజ్ఞవల్క్యుడు వేరే మాట చెప్పాడు. ఏమిటా మాట? ఏమన్నాడు? అన్నందువల్ల వచ్చిన ప్రమాదం ఏమిటి? అది మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.